నారాయణ గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను జి సదానందం, తహసీల్దార్, ధర్మసాగర్ మండల్, నారాయణగిరి గ్రామ పంచాయతీకి స్పెషల్ ఆఫీసర్గా అపాయింట్మెంట్ అపాయింట్మెంట్ రావడం జరిగింది. మనకు ఈ రోజు నుంచి అంటే ఏడో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు గ్రామ స్థాయి లోపల స్పెషల్ శానిటేషన్ డ్రైవ్ నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు మొదటి రోజు మన గ్రామంలో పారిశుద్ధ్య కార్యక్రమాల్ని నిర్వహించడం జరిగింది. సంబంధించి గ్రామంలోని సిబ్బంది, గ్రామ పంచాయతీ సిబ్బంది, అంగన్వాడీ వర్కర్స్, ఆశా వర్కర్స్, గ్రామ స్థాయిలో ఉన్న వర్కర్స్ అందరూ కూడా పాల్గొనడం జరిగింది. గ్రామస్తులు కోరేది ఏంటంటే గ్రామంలో చెత్త లేకుండా చెత్తను తను సూచించిన విధంగా సెగ్రిగేషన్ సెంటర్ పంపించే విధంగా తగిన ఏర్పాట్లు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుతున్నాను. దాంతో పాటుగా ఈ రోజు వచ్చేసి పారిశుద్ధ కార్యక్రమం, రేపు వచ్చేసి మన నర్సరీలో కలుపు తీత, మొక్కల పరిరక్షణ, ప్రకృతిలో ఉన్న చెత్త తొలగింపు ఇవన్నీ కూడా చేయడం జరుగుతుంది. దాంతో పాటుగా ఎల్లుండి అంటే శుక్రవారం రోజు నాడు మనకు ప్రభుత్వ కార్య డ్రై డే పాటించడం జరుగుతుంది. మీ అంటే చుట్టుపక్కల మన దగ్గరలో ఉన్న ఇక్కడ నీటి నీళ్లు నిలువ ఉన్న ప్రదేశాల్లో కూడా కానీ నిలువ ఉన్న స్థలాలు చూసుకోవడం, అనేవి ఖాళీ చేయడం, దోమలు రాకుండా చూసుకోవడం, పాత టైర్లు, కూలర్లలో, కుండల్లో, డబ్బాలో నీళ్ళు ఉన్న వాటిని కూడా తొలగించడం, ఇవన్నింటినీ కూడా చేస్తూ మనం శుక్రవారం రోజు నాడు ఫ్రైడే ఫ్రైడే రోజు నాడు డ్రై డే నిర్వహించడం జరుగుతుంది. దాంతో పాటుగా ప్రతి ఇంట్లో కూడా అందరూ కూడా ఆ విధంగా పాటించాలని కోరుకుంటున్నాము. దీని తర్వాత నాలుగో రోజు నాలుగో రోజు వచ్చేసి మనకు అన్ని మురికి కాలువలు పారిశుద్ధ్యం శుభ్రం చేయడం జరుగుతుంది. ఎక్కడెక్కడ చెత్త జల తొలగింపుతో పాటుగా మురికి కాలువల్ని చెత్త చెదారం లేకుండా చేయడము, తొలగించేసి వర్షపు నీరు, మురుగు నీరు నిలవకుండా ఆ కాలువలన్నీ కూడా ఎంత పొడవు ఉంటే కాలువ అంత పొడవు తొలగించేసి నీళ్లు పారే విధంగా, ఎక్కడ నీళ్లు నిలవకుండా పారే విధంగా ఏర్పాటు చేసే ఉద్దేశంతో నాలుగో రోజు నాడు ప్రత్యేక శ్రద్ధ తీసుకొని చేయడం జరుగుతుంది. ఐదో రోజు నాడు వచ్చేసి మనకు ఈ kitchen garden, soak pits, music pits, తర్వాత గ్రే వాటర్ నిర్వహణకు సంబంధించిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఈ కమ్యూనిటీ సోక్ పిట్స్, పాండ్స్ వీటన్నిటికి సంబంధించి మనకు గ్రామ స్థాయి లోపల చర్యలు తీసుకోవడం జరుగుతుంది. తర్వాత మనకు ఆరవ రోజు వచ్చేసి పాత నిరుపయోగమైన బావుల్ని పూడ్చివేయడము, ఇబ్బందికరంగా ఉన్న వాటిని తొలగించడము, కూలిపోయే స్థితిలో ఉన్న ఇళ్ళను తొలగించడము, ఇట్లాంటివి అన్నిటి పబ్లిక్ స్థలాల్లో చేతి పంపులు లేని వాటికి సంబంధించి నిర్మాణాలు చేయించ చేయించడం అవన్నిటిని కూడా చేయడం జరుగుతుంది. తర్వాత ఏడో రోజు వచ్చేసి ఇంటింటికి చెత్త వేయకుండా, ఇంటింటికి తిరుగుకుంటూ చెత్త ఎవరితన పడేయకుండా చెత్తను సరైన పద్ధతిలో క్లీన్ చేయడము, ఆ చట్టం గురించి మన తెలంగాణ పంచాయతీ చట్టం ప్రకారము చెత్త ఎడబడితే పడేస్తే దానికి సంబంధించి మినిమం ఐదు వందల రూపాయల ఫైన్ ఉంటుందని చెప్పి గ్రామస్తులందరికీ అవగాహన కల్పించడము దాని అనేది చేయడం జరుగుతుంది. అదేవిధంగా గ్రామ స్థాయి లోపల సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ని వాడకుండా ఉండే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. దాని మీద అవగాహన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఈ విధంగా మనకు ఈ ఎనిమిది రోజుల కార్యక్రమాన్ని కూడా నిర్వహించడం జరుగుతుంది. దీనికి సంబంధించి గ్రామస్తులందరూ కూడా పూర్తి స్థాయిలో అధికారులతో సహకరించి ఈ గ్రామాన్ని పరిశుభ్రమైన గ్రామంగా ఉండేలా చర్యలు తీసుకుంటూ సహకరించాల్సిందిగా కోరుతున్నాను.